హాయ్ అండి, మాకు ఈరోజు మా అబ్బాయి మళ్ళీ పుట్టగొడుగులు తెచ్చాడండి. చిన్నగా ఉన్నాయి, సన్నగా ఉన్నాయండి, చాలా చక్కగా ఉన్నాయి. ఈ పుట్టగొడుగుల్లో ఉన్న జిగురు అనేది మన పొట్టకి చాలా మంచిదండి. తప్పకుండా మీరు కూడా వండుకోండి. ఈ ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే అమ్ముతారండి. ఈ సీజన్లో మీరు కూడా తప్పకుండా వండుకోండి. మేమైతే ఇది రెండోసారి అండి. ఇట్లా శుభ్రంగా కడిగి ఇక్కడ పెట్టుకున్నాను నేను పక్కన. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుంటున్నానండి. నూనె వేడయ్యింది, ఉల్లిపాయలు వేసుకుంటున్నా. అవి అలా కొంచెం మగ్గాక ఒక 6-7 పచ్చిమిరపకాయలు అవి కూడా మగ్గినాయండి చక్కగా. ఇప్పుడు టమాటా అయితే నాకు ఒకటి వేసుకున్నాను. టమాటాల కూరలోకి భలే టేస్ట్గా ఉంటాయి కదండి. కానీ కొంతమంది వాడరు. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా వేపాను. ఇప్పుడు వేస్తున్నానండి పుట్టగొడుగులు. రుచికి సరిపడా ఉప్పు, పసుపు అండి అర టీ స్పూన్. అవి కలిపి మళ్ళీ ఓ 10 నిమిషాలు అయితే సిమ్లో మగ్గనిస్తానండి. చూడండి చక్కగా మగ్గింది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం, నేనైతే కూర ఇక్కడ సిమ్లోనే వండుతున్నానండి. ఐలో పెట్టి తొందర తొందరగా వండితే కొంచెం గట్టిగా అనేది ఉడుకుద్ది పుట్టగొడుగు. ఒక గ్లాసు నీళ్ళు అయితే పోసాను. చూడండి చక్కగా దగ్గరికి భలే ఉడికింది.
ఈ మధ్యలో నేను ధనియాల పొడి అండి టీ స్పూన్. నేనైతే ఆయిల్ కూరల్లో తక్కువగానే వేస్తానండి. గరం మసాలా వేసానండి. ఎక్కువగా మేము ఆయిల్ అయితే వాడం, ఇలాగ తక్కువగానే వాడతామండి. నూనె పోసినంత మాత్రాన కూరలు రుచిగా ఉండవండి. ఇలాగ సిమ్లో అన్నీ చక్కగా వేసి మగ్గబెట్టుకుంటే కూర అనేది భలే టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నా కూర రెడీ అయిపోయిందండి. అంతే, స్టవ్ ఆపేసాను. ఇప్పుడు అన్నం వండి కుండలు అయితే తోమాలండి నేను. బాయ్ అండి.